గట్టిగా జై శ్రీమన్నారాయణ. ఆ ఏడు కొండల శ్రీనివాసుడు వినిపించాలి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. మళ్ళీ మార్గం రోజులు రాబోతా ఉన్నాయి. సూర్యాపేట పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి ప్రశస్తమైనటువంటి ప్రసిద్ధి అయినటువంటి వేణుగోపాల స్వామి వారి ఆలయంలో ఉట్లు కొట్టే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా అన్నగారు సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉప్పల వేణారెడ్డి గారికి, మరి వారి వెంబడి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఇక్కడ ఉన్న భక్త బృందానికి, ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చిన భక్తులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు, స్వాగతం తెలియజేసుకుంటూ, ఇక్కడ ఈరోజు ప్రాశస్తం ఏంటంటే నలభై సంవత్సరాల క్రితం ఉట్లు కొట్టేటప్పుడు ఈ యొక్క వాహనాన్ని తీసి కొట్టడం జరిగింది. మళ్ళా నలభై సంవత్సరాల అనంతరం ఈ రోజు ఈ యొక్క వాహనం ద్వారా వాహనాన్ని అలంకరించడం ద్వారా ఉట్లు కొట్టడం జరుగుతుంది. ఇది ఈ రోజు ప్రాశస్త్యం. మీ అందరి సమక్షంలో ఈరోజు జరుగుతూ ఉంది. కళ్ళ పండగ అందరూ వీక్షించండి, దీన్ని విజయవంతం చేయండి అని చెప్పి కోరుతూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇది తీయటానికి దీని వెనుక చాలా మంది కృషి ఉంది. ఈ యొక్క గుడిలో ఎప్పుడు నిరంతరం ఈ యొక్క దాసుని సేవించుకునే ఈ యొక్క ఆండాళ్ గోష్ఠి భక్త బృందం కూడా దీని వెనుక ఉన్నది కాబట్టి ఈరోజు దాన్ని తీసి నలభై సంవత్సరాల తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. వారికి మన అందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఉట్లు కొట్టే కార్యక్రమం. ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన దేవస్థాన ప్రధాన అర్చకులు అయితేంది, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు అయితేంది, ఇతర పెద్దలందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న సూర్యాపేట పట్టణ మహిళలు, అమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా ఈ సందర్భంగా నమస్కారాలు తెలియపరుస్తూ, ఎనభై నలభై సంవత్సరాల తర్వాత తిరిగి మళ్ళా ఆండాల్ గోష్ఠి వారి సహకారంతో సొంతంగా ఈ కార్యక్రమం పొన్న చెట్టు ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మహిళలకైతే, ఆండాల్ గోష్ఠి వారికి అయితేంది, అదేవిధంగా ఈ కార్యక్రమం యాదవ సంఘం వారైతేంది, ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న సందర్భంగా అందరికీ కూడా ప్రతి ఏడు కూడా ఈ ఉట్లు కొట్టే కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తూ నిర్వహించాలని కూడా మనసారా ఈ కార్యక్రమం చేసే విధంగా ఆ భగవంతుని ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద, ఈ ప్రాంతం మీద, ఈ ప్రజల మీద, ఈ భక్తులందరి మీద కూడా ఉండాలని, ఉంటుందని విశ్వసిస్తూ వేణుగోపాల స్వామి గారిని మనసారా నేను కోరిన కోరిక విజయవంతం అవుతుందని విజయవంతం అవుతుందని ప్రార్థి భగవంతుని మనసారా ప్రార్థిస్తూ ఈ కార్యక్రమం మొదలు పెట్టవలసిందిగా మన గొల్లగట్టు దేవస్థాన చైర్మన్ పోలపల్లి నరసయ్య యాదవ్ గారిని కోరుతూ, పెద్దయ్య గారిని కోరుతూ ముగిస్తా ఉన్నాను.
గోపకిశోర గల్గల్లనుచు గంతిడరా నందకుమార జగదేక మోహనాకార గోపకిశోర మన్నేల గింతువోయి ఓ చల్లని వాడా నిన్నే మరందురాయి ఓ ముద్దు కిటయ్యా గల్గల్లనుచు గంతిడరా నందకుమార జగదేక మోహనాకార గోపకిశోర పొరుగింకేల పోయదవో అల్లరివాడా, పొరుగింతకేల పోయదవో అల్లరివాడా, పరభామల చేపలుగైన వెన్నెల వినరా వినరా గోపకిశోర, వినరా వినరా గోపకిశోర, గల్గల్లనుచు గంతిడరా నందకుమార జగదేక మోహనాకార గోమోహనాకార గోపకిశోర. జై శ్రీమన్నారాయణ. పగలు పరుండు వేళలో శ్రీల రాధే గోవింద జయ రాధే రాధే రాధా కృష్ణ జై శ్రీ కృష్ణ మురారి జై రాధే గోవింద జై రాధే.
ఏ వీరు ఓ చెవుడు.
ఈ కండ పైకి పోయిన సార్ మళ్ళీ గంటరి కండ మంచిగా గంటరి.
జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ. జై.